దేశం ఎప్పుడు ప్రపంచ దేశాల మీద దాడి చేయలేదు, కానీ మన మీద దాడి చేసిన వాడిని ఎవరిని వదలలేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చే ఒక్కరోజు ముందు పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చింది. భారతదేశం నుంచి ముస్లిం మహిళల్ని, ముస్లిం కుటుంబాలని చీరలు సారెలతో అత్తగారింటికి కోడళ్ళు పంపించినట్టుగా మనం పాకిస్తాన్కి పంపిస్తే, అందుకు ప్రతిగా పాకిస్తాన్ నుంచి వేలాది శవాలు, స్త్రీలపై అత్యాచారాలు, కాశ్మీర్ పాకిస్తాన్లో ఈరోజు కావా కరాచీ, రావల్పిండి ఏ అయితే ఉన్నాయో అక్కడున్న హిందూ సమాజాన్ని మొత్తం కకావికలం చేసి అత్యంత దారుణ మారణకాండ సృష్టించి భారతదేశానికి శవాలని కానుకగా పంపించారు. ఆ తర్వాత దానికి ముందుగా మోప్లా సంఘటన, ఖలీఫా మార్పు మీద భారతదేశంలో అనేక ప్రాంతాల్లో హిందువుల మీద దాడి జరిగింది. ఆ తర్వాత భారతదేశం మీద అనేక రకాల దాడులు, అనేక ఉగ్రవాద దాడులు అక్కడి నుంచి మొదలుపెట్టి భారతదేశం మీద అనేక దాడులు జరిగితే జవహర్లాల్ నెహ్రూ యొక్క చేతగానితనం వల్ల ఆయన ప్రపంచంలో శాంతి కాముకుడు అని అనిపించుకోవడం కోసంగా ఆ రోజు భారతదేశం మీద దాడి చేసిన పాకిస్తాన్ని జనరల్ కరియప్ప నాయకత్వంలో ఆ రోజు పాకిస్తాన్ అంచుల దాకా తరిగికొట్టి వేలాది మంది పాకిస్తాన్ సైనికుల్ని బందీ చేయడం జరిగింది. కానీ జవహర్లాల్ నెహ్రూ యొక్క తొడ సంబంధాల కారణంగా కేవలం పాకిస్తాన్ని ఆ రోజు రక్షించడం కోసంగా పాకిస్తాన్ సైనికుల్ని ఆ రోజు విడుదల చేయడం జరిగింది. దాని పరిణామే పిఓకే, పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని ఈరోజు రావణ కాష్టంగా తగలబడుతూ ఉంది.